ఈ రోజు చదివితే చాలా, ఈ రోజు స్మరణ చేస్తే ఈ సంవత్సరం అంతా ఆయుష్ ఉన్నటువంటి గండాలన్నీ తొలగిపోతాయని చెప్తారు పెద్దలందరూ కూడా. ఈ రోజు చేయాల్సిన పనుల్లో ఇది కూడా ఒకటి. కాబట్టి చెప్పండి, అశ్వత్థామ, బలి, వ్యాసో, హనుమాంచ, విభీషణ, కృప, పరశురామశ్చ, సప్తైతే చిరంజీవినః. సప్తైతాన్ స్మరేత్ నిత్యం మార్కండేయం అథ అష్టమః జీవేత్ వర్షశతం సోపి సర్వవ్యాధి వివర్జితః. వీళ్ళ యొక్క నామస్మరణ రాత్రి పడుకునే ముందర, పొద్దున లేవగానే చేయడం చాలా ఉత్తమం అండి. వాళ్ళని తలుచుకుంటేనే ఆ రోజంతా ఆయుష్ప్రదంగా ఉంటుంది. రోగ బాధలు లేకుండా చక్కగా జీవించగలుగుతారట.